హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu పథకాలకి సంబంధించి రైతులకి పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే Rythu Bharosa పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే ఎట్టకేలకు తెలియజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా ఈ Rythu Bharosa నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa, Rythu Bandhu నిధులను జమ చేయబోతుంది, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున మీ ఖాతాలోకి ఆ నిధులను రాష్ట్ర ప్రభుత్వం మళ్లించబోతుంది అనే సమాచారాన్ని, Rythu Bharosa, Rythu Bandhu పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన సమాచారాన్ని చాలా క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా మనం ఇదే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లు కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి ముప్పై రెండు లక్షల ఎకరాలలో సుమారుగా పంట సాగు అయిందనేది రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ కోటి ముప్పై రెండు లక్షల ఎకరాలలో పంట సాగుకి సంబంధించిన మొత్తం సాగు భూములకి రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa నిధులను రైతుల ఖాతాలలో వేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లను చేసుకుంది అనే సమాచారానికి సంబంధించి అప్డేట్ చూసుకోవచ్చు. విజయోత్సవాలలో Rythu Bharosa ఏడు వేల కోట్ల రూపాయలను రేవంత్ సర్కార్ రైతుల ఖాతాలలో వేయబోతున్నట్లుగా కీలక నిర్ణయం అనేది ఇక్కడ పూర్తిస్థాయి సమాచారం అయితే ఇచ్చారు. ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే విజయోత్సవాలు అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఒక ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నవంబర్ పద్నాలుగో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాల్సిన పథకాలను కూడా ఏ విజయోత్సవ కార్యక్రమాలలో ప్రణాళికాబద్ధంతో ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇందులో భాగంగానే నవంబర్ పద్నాలుగో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు మధ్యలో Rythu Bharosa పథకం ఏడు వేల కోట్ల రూపాయలతో ప్రారంభించి రైతుల ఖాతాలలో ఎకరాకి పదిహేను వేల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని యోచన చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయల నిధులను మొదట విడతలో భాగంగా పది రోజులలో రెండు ఎకరాల వరకు సుమారుగా రైతుల ఖాతాలలో వేసే విధంగా ఆర్థిక శాఖ పూర్తి స్థాయి ఏర్పాట్లను చేసుకుంటుంది అనే సమాచారం తెలుస్తుంది. దాని తర్వాత రెండో ప్రణాళిక, మొదటి ప్రణాళిక చూసుకున్నట్లయితే Rythu Bharosa పథకం అయితే, రెండో ప్రణాళిక చూసుకుంటే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేయబోతుందనే అప్డేట్ తెలుస్తుంది. ఇక మూడో ప్రణాళిక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు ఒక్క ఇంటికి దాదాపుగా ఆరు నుండి ఐదు లక్షల రూపాయలు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసే కార్యక్రమానికి మూడో ప్రణాళిక లేదంటే రెండో ప్రణాళికలో చోటు ఏర్పరిచే ఆలోచన కూడా చేస్తుందని అప్డేట్ అయితే తెలుస్తుంది. ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది నుండి పది ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలి అనే దానిపైన నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ పది ఎకరాల వరకు కనుక నిర్ణయం ప్రకటిస్తే మాత్రం ఒక్క కారుకి డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఏడాదికి లక్ష యాభై వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. అయితే ఈ పథకం Rythu Bharosa కింద సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అనేది తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూస్తుంటే తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa, Rythu Bandhu నిధులు అనేవి అతి త్వరలో రాష్ట్రంలో ప్రారంభించబోతుంది అనేది తాజాగా తెలుస్తుంది. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. Rythu Bharosa, Rythu బంధుకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తదుపరి వీడియోలలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.